నా పేరు పివివిఎస్ మూర్తి. మా అసోసియేషన్ పేరు పివి సహాయ చారిటబుల్ ట్రస్ట్. మేము గత పద్నాలుగు సంవత్సరాల నుంచి విద్య, ఆరోగ్యము మరియు వాతావరణము వై- ఈ- వీటి మీద కార్యక్రమాలు జరిపిస్తున్నాము. అందులో ముఖ్యంగా స- పిల్లల విద్య మీద మేము ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే ఆరోగ్యం గురించి కూడాను. పిల్లల ఆరోగ్యం గురించి మేము ప్రతి సంవత్సరం కూడా మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అలాగే స్కూల్లో పిల్లలకి ఐస్ చెకప్ చేయించి ఎవరికైతే కళ్ళద్దాలు అవసరం ఉంటుందో వాళ్ళకి కళ్ళద్దాలు ప్రొవైడ్ చేస్తున్నాము. మాకు ఈ విషయంలో పర్టికులర్గా I checkups విషయంలో విశాఖ is I hospital వాళ్ళు వారి సహకారం అందిస్తున్నారు. ఇవి కాకుండా సాయంకాలం పూట మా పక్కన మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ముప్పై మంది పిల్లలకి సాయంకాలం ఉచితంగా ట్యూషన్ చెప్తూ ఉంటాము. నాతో పాటు ఇంకొక ఇద్దరు టీచర్స్ కూడా వారు వర్క్ వాళ్ళు చెప్తారు. ఈ ఈ కార్యక్రమం మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి స్కూల్ ఈవినింగ్ ట్యూషన్ పరి గత పన్నెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. లాస్ట్ ఇయర్ మా స్కూల్ నుంచి పాస్ అయిన ఇద్దరు పిల్లలకి ఒకరికి five hundred and eighty six marks వచ్చాయి అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్. ఇంకొకరికి five hundred and seven eighty six వచ్చాయి. వాళ్ళిద్దరి పిల్లలకి కూడా మంచి కాలేజెస్లో వాళ్ళకి ఫ్రీగా వా ఆ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు వాళ్ళని చదివిస్తున్నారు. ఒక అబ్బాయి పేరు చంద్రశేఖరు, ఇంకో అబ్బాయి పేరు శివప్రసాద్. ప్రతి సంవత్సరం కూడా మేము ఒక ఒక్క ఐదు వందల యాభై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన మా పిల్లలకి మేము ఉచితంగా వాళ్ళకి ఇంటర్మీడియట్లో వాళ్ళకి ఆ, విద్య బోధిస్తున్నాము. వాళ్ళకి కావాల్సిన అన్నీ మేము సమకూరుస్తున్నాము. ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ కండక్ట్ చేస్తున్న ఈ మెగా మెడికల్ క్యాంప్కి ఆంధ్ర హాస్పిటల్స్ వారు, అలాగే విశాఖ I I ఆసుపత్రి వారు మాకు సహకారం అందిస్తున్నారు.
ఇవి కాకుండా కొంత మా చాలామంది డాక్టర్స్ కూడా మా కార్యక్రమాలు చూసి వారు సహకారం అందిస్తున్నారు. అభిలాష్ దేర్ గారని జనరల్ ఫిజిషియన్, అలాగే హ్యాపీ డెంటల్ అని చెప్పి ఆ డెంటల్ మా సంబంధమైన విషయాలన్నీ కూడా చెక్ చేస్తున్నారు. పిల్లలకి చెక్ చేయడము, పెద్దలకి చెక్ చేయడం చేస్తున్నారు. హ్యాపీ డెంటల్ వెంకట సందీప్ వారు, వీరంతాను వీరంతా మాకు సహకారం.